ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క చరిత్రను చెప్తూ ఉన్నాడు. దానిలో భాగంగా శ్రీశైల క్షేత్ర చరిత్రను చెప్పాడు. ఇప్పుడు ఉజ్జయిని క్షేత్రంలో వెలిసినటువంటి మహాకాళేశ్వర చరిత్రను ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహామునులారా, మహాపుణ్య ఫలదాయిని లోకపావని అయినటువంటి క్షిప్రా నది అనేటటువంటి ఒక నది ఉంది. అది చాలా గొప్ప పుణ్యనది. ఆ నది సాక్షాత్ శివుడి యొక్క జటాజూటం నుంచి పుట్టిందని కూడా ఒక గాథ ప్రచారంలో ఉంది. అటువంటి గొప్ప నది తీరాన అవంతి అనేటటువంటి ఒక నగరం ఉంది. ఆ నగరంలో ఒక విప్రుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ అవంతి నగరంలో ఒక విప్రుడు నివసించేవాడు. ఆయన వేదాలన్నీ కూడా చక్కగా చదివినవాడు, వేదాలన్నీ కూడా అధ్యయనం చేసినవాడు, అదేవిధంగా ధర్మ ప్రకారం నడుచుకునేవాడు, ముఖ్యంగా శివ పూజ దురంధరుడు. పరమేశ్వరుడు అంటే చాలా ఇష్టం, ఎల్లప్పుడూ శివ పూజ చేస్తూ ఉంటాడు. ఆయనకి నలుగురు కుమారులు, దేవప్రియుడు, ప్రియమేధుడు, సువ్రతుడు, సుపుత్రుడు అనే నలుగురు కుమారులు. వీళ్ళు కూడా తండ్రిలాగానే వేదాలన్నింటినీ కూడా తండ్రి దగ్గర అధ్యయనం చేశారు. అలాగే ధర్మ ప్రకారం నడుచుకునేవారు. అలాగే శివ పూజ తత్పరులు వీరు కూడా. శివుడు అంటే వీళ్ళకు కూడా చాలా ఇష్టం. తండ్రిలాగానే ఎల్లప్పుడూ కూడా షట్కాల శివ పూజలు చేస్తూ ఉండేవారు. ఆరు కాలాల్లో చేసే శివ పూజలన్నీ కూడా చక్కగా చేస్తూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా వీరు అవంతి నగరంలో నివసించే సమయంలోనే రత్నాచలము అనేటటువంటి ఒక అచలం కొండ మీద దూషణుడు అనే ఒక రాక్షసుడు, దానవుడు ఉండేవాడు. వాడు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసి అనేకమైన గొప్ప గొప్ప వరాలను పొందాడు. ఆ వరగర్వంతో ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రతిన పూనాడు అతను. అంటే ఎక్కడ ధర్మం కనిపించినా కూడా వాళ్ళని ధర్మం ఆచరించే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఆ ధర్మాన్ని నాశనం చేయడం చేస్తూ ఉన్నాడు. అలా తీర్థాలన్నింటినీ కూడా నాశనం చేసేస్తూ ఉన్నాడు. సర్వధర్మ తీర్థాలని నాశనం చేస్తూ ఉన్నాడు. ధర్మంగా ప్రవర్తించే వాళ్ళందరినీ కూడా హింసలకి గురి చేస్తూ ఉన్నాడు. విప్రుల్ని బాధ పెడుతూ ఉన్నాడు. అతని ఆగడాలు అంతా ఇంత అని చెప్పటానికి అలివి కానివి, భయంకరంగా విజృంభిస్తూ ఉన్నాడు. సరే, అతడు ఒకానొక సమయంలో అవంతి నగరం ధర్మానికి స్థానంగా ఉంది, ధర్మంతో వెలుగొందుతోంది అని చెప్పి విన్నాడు. ఇతడు ధర్మద్వేషి కదా, వెను వెంటనే తన సైన్యంతో సహా అవంతి నగరం మీద వచ్చి పడ్డాడు. ఇలా రాక్షసుడు వచ్చాడని, ధర్మ ప్రకారం నడుచుకునే వాళ్ళని, అదేవిధంగా వేదాధ్యయనం చేసే వాళ్ళని, శాస్త్ర ప్రకారం హోమాలు, యజ్ఞయాగాలు, సంధ్యావందనాలు చేసేవాళ్ళని ఇబ్బందులు పెడుతున్నాడని తెలిసినప్పటికీ కూడా ఆ అవంతి నగరంలో నివసించేటటువంటి ఆ విప్రుడు ఉన్నాడు కదా, ఆయన కానీ ఆయన కుమారులు కానీ ఏమాత్రం భయపడలా. వాళ్ళు శివభక్తులు కదా, ఆ శివభక్తి అనేటటువంటి ధైర్యం వాళ్ళలో ఉండటం చేత వాళ్ళు ధైర్యంగా తమ తమ క్రియలు మానకుండా చేస్తూనే ఉన్నారు, ఎప్పట్లాగానే చేస్తున్నారు, ఏమాత్రం భయపడలా. ఈ దూషణుడు అవంతి నగరంలో ఉన్నటువంటి జనుల్ని అనేక విధాలుగా బాధలు పెట్టడం మొదలు పెడుతున్నా మొదలు పెట్టాడు. అవంతి నగరంలో ప్రజలు కూడా ధర్మ ప్రకారం నడుచుకుంటారు. దాంతో వాళ్ళందరినీ కూడా బాధలు పెట్టడంతో వాళ్ళు ధర్మాన్ని వదలలేక, అధర్మంలోకి వెళ్ళలేక, అలా అని దూషణుడి యొక్క ఆగడాలు తట్టుకోలేక వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ఎల్లప్పుడూ శివ పూజ చేస్తూ ఉండేటటువంటి ఆ విప్రుడిని, ఆ నలుగురి కుమారుల్ని ఆశ్రయిస్తారు. ఆశ్రయించి, ఓ మహానుభావులారా, మీరే మమ్మల్ని రక్షించాలి అని చెప్పి వాళ్ళు అనేక విధాలుగా ప్రార్థిస్తే వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించి, మీకైనా మాకైనా అందరికీ కూడా సర్వలోకాలకి కూడా శివుడే రక్ష, మనందరం శివుణ్ణే నమ్ముకుందాం రండి అని చెప్పి ఒక పార్థివ లింగాన్ని ఒకదాన్ని తయారు చేసి శివ పూజ చేసి అనేక విధాలుగా నమస్కారం చేసి ఏకాగ్ర చిత్తులై మరొక ఆలోచన మనస్సులోకి రానివ్వకుండా శివుడి మీదే ధ్యానం నిలిపి శివుడి కోసం ధ్యానం చేయటం మొదలుపెట్టారు. సరే, అటువైపుగా వెళ్తున్న దూషణుడు ఈ విధంగా శివ పూజ చేయటం చూశాడు, జనులంతా కూడా ఉండటం చూశాడు. దాంతో కోపంతో తన భటులకి, తన సైన్యానికి ఆజ్ఞ ఇచ్చాడు, ఆ శివ పూజ చేసేటటువంటి ఆ బ్రాహ్మణులని హింసించండి, దండించండి అని చెప్పి ఆజ్ఞ ఇవ్వటంతో వాళ్ళంతా కూడా ఆయుధాలు పట్టుకుని పెద్దగా అరుస్తూ ఈ బ్రాహ్మణుల మీదకి వచ్చేస్తూ ఉన్నారు. ఇలా ఇంత గందరగోళం జరుగుతూ ఉన్నా కూడా వాళ్ళు కళ్ళు తెరవలేదు, మనస్సులోకి వేరే ఆలోచన రానివ్వలేదు. పరమేశ్వరుడి మీదే ధ్యానం పెట్టి వాళ్ళకి ఇవేమీ కూడా వినిపించట్లా, పరమేశ్వరుడినే స్మరిస్తూ ఉన్నారు. వీళ్ళు దగ్గరికి వచ్చేస్తూ ఉన్నారు సైన్యం. ఇలా దగ్గరికి వచ్చేస్తూ వీళ్ళని హింసించడానికి, పొడవటానికి, కొట్టడానికి వస్తున్నటువంటి సైన్యాన్ని చూసి ఆ పార్థివలింగం పెద్ద శబ్దంతో పెళ్ళ పెళ్ళమని పెద్ద శబ్దంతో ఆ పార్థివలింగంలోంచి మహాకాలుడు ఉద్భవించాడు. ఉద్భవించి ఈ దూషణుడి వంక ఒక్కసారిగా చూసి హుంకరించాడు, కోపంతో చూసి హుంకరించాడు. వెను వెంటనే దూషణుడు భస్మమైపోయాడు.
ఈ వచ్చిన సైన్యమంతా కూడా తమ ప్రభువు భస్మం అయిపోవటం చూసి పరుగు లంఘించుకున్నారు, వెనక్కి తిరిగి పారిపోయారు, చల్లా చెదురైపోయారు. అది చూసినటువంటి బ్రాహ్మణోత్తములు, ప్రజలు పరమేశ్వరుని అనేక విధాలుగా కీర్తించారు. కోపంతో ఆవిర్భవించినప్పటికీ కూడా తన కోపాన్ని వదిలేసి ప్రశాంత చిత్తంతో ఆ బ్రాహ్మణుల వైపు చూశాడు పరమేశ్వరుడు. నాయనలారా, మీ యొక్క పూజకి నేను సంతుష్టుడినయ్యాను, ఏం వరం కావాలో కోరుకోండి అని చెప్పి పరమేశ్వరుడు అడగటంతో వాళ్ళు రెండు వరాలు అడిగారు. ఒకటి, తమకి ముక్తి కావాలని. రెండు, ఇప్పుడు వెలిసినటువంటి ఇక్కడే జ్యోతిర్లింగ రూపంలో లోకరక్షణార్థమై ఉండమని చెప్పి. ఇలా రెండు వరాలు అడగటంతో అలాగే నాయన తదాస్తు అని చెప్పి జ్యోతిర్లింగ రూపంలో అక్కడే ఆవిర్భవించాడు ఆయన. అలాగే అక్కడ వీళ్ళకి బ్రాహ్మణోత్తములందరికీ కూడా ముక్తి ప్రసాదించాడు. అలా ముక్తి పొందినటువంటి బ్రాహ్మణోత్తములు ఆ జ్యోతిర్లింగం దగ్గర దగ్గరలోనే, అంటే కొంచెం దూరంలో లింగాకారంలో నివసించడం, అంటే లింగాకారంగా మారిపోయారు, లింగాల రూపంలో ఉంటున్నారు ఇప్పుడు అక్కడ. సరే, అక్కడ ఆవిర్భవించినటువంటి ఆయన్ని మహాకాలుడు అనే పేరుతో పిలవటం మొదలుపెట్టారు. మహాకాలుడు అనే పేరుతో జనులు పూజించటం మొదలుపెట్టారు. తర్వాత కూడా అనేక మందికి కోరిన కోరికలన్నీ కూడా తీర్చాడు ఈ మహాకాలుడు. ఈ మహాకాలుడిని దర్శించిన వారికి కలలో కూడా దుఃఖాలు రావు. నిజ జీవితంలోనే కాదు, కలలో కూడా దుఃఖాలు రావట. వాళ్ళ యొక్క సర్వాభీష్టాలు నెరవేరుతాయి, వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతటి గొప్ప మహిమ కలిగిన వాడు ఉజ్జయినిలో వెలిసినటువంటి మహాకాళేశ్వరుడు. ఇప్పటికి మనం మూడు జ్యోతిర్లింగాలు చెప్పుకున్నామండి. సోమనాథ జ్యోతిర్లింగం చెప్పుకున్నాము, అదేవిధంగా శ్రీశైల జ్యోతిర్లింగం చెప్పుకున్నాం, అలాగే మహాకాలుడు ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాల జ్యోతిర్లింగం గురించి కూడా చెప్పుకున్నాం. ఆ తర్వాత జ్యోతిర్లింగ విశేషాలని తర్వాత భాగాల్లో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.